వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు. కుల వివక్ష లేకుండా కులం, మతం, ప్రాంతం చూడకుండా అర్హులైన పేదలందరికీ సంక్షేమ పాలన అందిస్తామని తెలిపారు. రాజకీయాల్లో కూడా అణగారిన వర్గాల వారికి పెద్దపీట వేస్తూ మంత్రివర్గంలో ఎక్కువ మందికి మంత్రి పదవులు ఇచ్చి నిజమైన సామాజిక న్యాయం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద పిల్లలకు కార్పొరేట్ విద్య అందాలనే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తూ ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని గుర్తు చేశారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను.
ఈరోజు పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మరి అదేవిధంగా ఇక్కడ ఈరోజు చూస్తే ఒక్కటి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల గురించి, వారు రాసిన రాజ్యాంగం గురించి, అట్టడుగునున్నటువంటి వాళ్ళకి ఎలాంటి మేలు జరిగిందనే దాని గురించి ప్రజలు చెప్పుకోవటమే కానీ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి గతంలో మరి ఇంత అగ్రెసివ్గా తీసుకురాలేదని ప్రజలు అందరూ కూడా భావిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే మరి గతంలో ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని చాలామంది మరి మీలో అనుకోవచ్చు. కానీ గతంలో మనం ఎప్పుడైనా గత ప్రభుత్వాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆ రాజ్యాంగంలో చెప్పినటువంటి మాటల్ని పాటించారంటే మరి ఏనాడైనా మనం చూసామా అనే దాంట్లో ఒక్కటే దానికి అర్థం చెప్పాలి. ఈరోజు ఇరవై ఐదు మంది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఇరవై ఐదు మంది మంత్రి పదవులు ఉంటే దాంట్లో పదిహేడు మంది మరి వెనకబడ్డ షెడ్యూల్ మరి తెగలు, షెడ్యూల్ కులాలు మరి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి దాదాపుగా పదిహేడు మంత్రి పదవులు ఇచ్చారు. గతంలో ఎప్పుడన్నా జరిగిందా? మనం ఎప్పుడైనా చూసామా? మరి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలోచనతో అందరినీ, పేదవాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులలాగా భావిస్తూ ఆ కుటుంబ సభ్యుల్ని వారు అగ్ర కులాల, వాళ్ళు వెనకబడ్డ కులాల, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారా అని ఎక్కడా చూడాల, అందరినీ కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తూ ఎవరైతే మరి కాస్త వెనకబడి ఉన్నారో వారికి చేయూతనిచ్చి వారిని ముందుకు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తే మరి గతానికి ఇప్పటికీ మరి పాలన, వారు చెప్పినటువంటి పాలనలో ప్రతి గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యం కావాలి అని అన్నటువంటి ఆయన మాటలకి మహాత్మా గాంధీ గారు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గాని గారు కానీ వాళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతాలు ఈనాడు అమలు పరుస్తున్నారు. ఒక గడప దగ్గరకే పాలన తీసుకొచ్చి ఆ పాలన రావాలంటే గ్రామ పరిపాలనా కేంద్రాలు రావాలని, గ్రామ రైతు భరోసా కేంద్రాలు రావాలని, గ్రామంలోని హెల్త్ సెంటర్లు రావాలని, ఇవన్నీ కూడా మరి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం అని ప్రతి ఆఫీసరు ఒక ఇంటి ముందుకెళ్ళి వాళ్ళ గడప దగ్గరికి వెళ్ళి మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు పాలనలో ఆయన చేస్తున్నటువంటి సంక్షేమాలు ఎక్కడైనా.